బంగాళదుంప పచ్చిమిర్చి కారం అన్నమాట. ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకొని ఇలాగా మనకు సరిపోయే సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. బంగాళదుంప పచ్చిమిర్చి కారంలోకి కావాల్సిన పదార్థాలండి. పచ్చిమిర్చి వచ్చేసేటప్పటికి ఒక 7-8 పచ్చిమిర్చి, మనకు వేరే కారం అనేది వేసుకోము, వీటి కారమే అనమాట. అందుకనేసి పచ్చిమిర్చి, అల్లము మీడియం సైజు అల్లము, ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు అనమాట. ఇవి మూడు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కరివేపాకు చేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకుందామండి ఫస్ట్. ఈ ఎడ్జ్ అనేది తీసేసుకుందాం. నిలువుగా చాప్ చేసుకోవాలి, సన్నగా నిలువుగా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి అల్లము ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని అల్లం కట్ చేసేసాను. పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న సైజుగా కట్ చేసుకొని మనం మిక్సీ చేసుకుందాం. ఆనియన్స్ వచ్చేసి ఇలాగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వచ్చేసేసి పచ్చిమిర్చి అల్లము మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ గ్రైండ్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. దీనిలోకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనిలో కూడా, ఎందుకంటే పచ్చిమిర్చి వేగాలి, ఉల్లిపాయలు వేగాలి, అలాగే బంగాళదుంపలు కూడా వేగాలన్నమాట. హీట్ అయిందండి. 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే ఒక స్పూను తాలింపులు, ఒక హాఫ్ స్పూన్ అనమాట ఇది జీరా, కొంచెం కరివేపాకు, ఇవి వేగాయండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేగాలి అని అంటే కొంచెం మనం ఉప్పు వేసుకుందాము. అందుకనేసి ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసాను. సరిపోకపోతే మనం లాస్ట్లో వేసుకుందాం.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేగాలి కొంచెంసేపు, ఒక 5 మినిట్స్ వేపుకుందాము. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని పచ్చిమిర్చి కారం వేసేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని ఒక్క 5 మినిట్స్ సిమ్లో మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. బంగాళదుంపలు కూడా వేగిపోయాయండి. ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పేస్టు కలుపుకుందాము. ఈ పచ్చిమిర్చి పచ్చి వాసన పోయిన దాకా వేపుకుందాం. సిమ్లో పెట్టేసుకొని పచ్చి పచ్చి వాసన పోయే వరకు వేపేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఉప్పు సరిపోలేదండి, అందుకని మళ్ళీ నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కూరలోకి కొత్తిమీర చాలా ఫ్లేవర్ వస్తుంది. కర్రీ అయిపోయిందండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదా నువ్వు కోడిగుట్టే.